అరే ఏం తీసిర్రు బై, చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు చుట్టాలతోని దోస్తులతోని ఎవరితోనైనా చూడాల్సిన సినిమా సత్యం సుందరం. ప్రేమ్ కుమార్ డైరెక్టర్ ఏం సినిమా తీసిండు. Family drama, comedy, entertainment, relative, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, అబ్బబ్బబ్బబ్బా ఏం కలర్స్ దింపిండు భయ. ఈ సినిమాలో main lead focus characters Karthik గారు అండ్ arvind swamy గారు. వీళ్ళు ఏమన్నా చేసి రాబయ్యా, చూసినా కొద్ది చూడాలనిపిస్తూనే ఉంటది. అబ్బాబాబా arvind swamy గారు అయితే ధ్రువాలో విలన్ క్యారెక్టర్ ఎట్లా చేసిండో దాని ఆపోజిట్ గా అంతే ప్రేమలు ఆప్యాయతలు అందించిన క్యారెక్టర్ ఈ సినిమాలో. కార్తిక్ బ్రో గురించి చెప్పుకోవాలంటే ఏమన్నా కామెడీ అబ్బయ్యా, చూసినా కొద్ది చూడాలనిపిస్తుంది, చూసినా కొద్ది చూడాలనిపిస్తూనే ఉంటది. ఇంకెందుకు ఆలస్యం భయ్యా, జల్లి పోయి సినిమా చూడుర్రి. సింగిల్ గా మాత్రం కాదు, ఫ్యామిలీతోని దోస్తులతోని ఫుల్ గా ఎంత క్రౌడ్ ఉంటే అంత ప్రేమల ఆప్యాయతలు దొరుకుతాయి భయ్యా. మీరు మీ సినిమా చూసినా కొద్దీ మీ చిన్నప్పటి నుంచి దూరమైన రిలేషన్స్ మాత్రం బాగా గుర్తుకొస్తాయి భయ్యా. కంపల్సరీ చూడుర్రి. ఓకే భయ్యా, ఇదే నా genuine review. బాబాయ్ ఉంటా, మీ VRG crazy VRG.